హాయ్, welcome to idtv. Bunny సినిమాతో మిస్ అయ్యింది పవన్ సినిమాతో దక్కుతుందా అంటే అవునని అంటున్నాయి సినీ వర్గాలు. గత పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్లో ఏర్పడిన సంఘటన కారణంగా అధిక రేట్లు పెంచుకునే అవకాశం, అలాగే బెనిఫిట్ షోస్ వేసుకునే అధికారం కూడా లేదంటూ కూడా ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు జూన్ 12న power star cinema Harihara Veeramallu release సందర్భంగా తెలంగాణలో రేట్లు పెంచుకునేందుకు అలాగే బెనిఫిట్ షోస్ వేసుకునేందుకు కూడా నిర్మాతలు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ మేరకు సీనియర్ నిర్మాత ఏఎం రత్నం తాజాగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారు. తెలంగాణలో కూడా మాకు బెనిఫిట్ షోస్కు అవకాశం ఇవ్వండి, సినిమా నిర్మాణంలో చాలా ఆలస్యం జరిగింది, అలాగే సినిమా బడ్జెట్ కూడా అనుకున్న దానికన్నా ఎక్కువగా అయ్యింది. ఏపీలో ఇప్పటికీ రేట్లు పెంచుకునే అవకాశం అలాగే బెనిఫిట్ షోస్కు అనుకూలంగా ఉంది. తెలంగాణలో కూడా ఆ నిబంధనలు ఎత్తివేసినట్లయితే టాలీవుడ్కు చాలా హెల్ప్ చేసిన వారు అంటూ కూడా సినీ నిర్మాత తాజాగా సీఎం రేవంత్ రెడ్డిని కోరినట్లు కూడా సమాచారం. చూడాలి, నిజంగా తెలంగాణలో కూడా బెనిఫిట్ షోస్ గనక అనుమతిస్తే కనుక బన్నీ సినిమాతో మిస్ అయిన కిక్ పవన్ సినిమాతో మళ్ళీ ఫ్యాన్స్కు దక్కనుంది.